టాలీవుడ్లో తెలుగు సినిమాల్లో నటించే కమేడియన్స్ సంఖ్య చాలా ఎక్కువ. ఇతర భాషా చిత్రాలతో పోలిస్తే తెలుగు సినిమాల్లోనే మనకు హాస్య నటులు చాలా ఎక్కువ మంది కనిపిస్తారు. సుమారు నలభై నుంచి నలభై ఐదు మంది కమేడియన్స్ తెలుగులో ఉన్నారని ఒక లెక్క. అయితే కమేడియన్స్ ఎంతమంది ఉన్నా సినిమాను నడిపించేది మాత్రం హీరో. ఈ ఇంతమంది హాస్య నటులు నటించాలంటే వాళ్లకు టీం లీడర్గా ఒక హీరో కావాలి, అంటే కామెడీని పండించే హీరో కావాలి. అలాంటి హీరో గతంలో మనం ఎక్కువగా rajendra prasad గురించి చెప్పుకునేవాళ్ళం. ఆ తర్వాత నరేష్ కూడా వచ్చాడు. కానీ రాజేంద్ర ప్రసాద్కు కామెడీ చిత్రాల కథానాయకుడిగా మంచి పేరుంది. ఆయన కామెడీని హీరోయిజం స్థాయికి తీసుకెళ్ళిన ఒక సమర్థవంతమైన నటుడు కూడా. పర్ఫార్మర్ ప్లస్ హాస్యం పండించగలిగే సత్తా ఉన్న నటుడు rajendra prasad. రాజేంద్ర ప్రసాద్కు వారసత్వంగా ఎవరు అని చెప్పుకుంటే మనకు ఆ తర్వాత కనిపించేది allari naresh. అల్లరి నరేష్ను లాంచ్ చేస్తున్నప్పుడు ఆయన తండ్రి ప్రముఖ దర్శకుడు E V V Satyanarayana face to face చెప్పిన మాట ఏంటంటే, తన కుమారుడు అగ్ర హీరో కావాలని, star, super star, supreme star కావాలనే అభిప్రాయం తనకు లేదని, rajendra prasad లాగా ఒక మినిమం రేంజ్ హీరోగా, ఒక హాస్య ప్రధానమైన చిత్రాల్లో హీరోగా కొనసాగితే చాలు అని ఆయన తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. దానికి తగినట్టుగానే అల్లరితో రెండు వేల రెండులో తన సినీ కెరీర్ ప్రారంభించిన నరేషు వరుసగా కామెడీ చిత్రాలు చేస్తూనే వచ్చాడు. ఒక టైంలో ఆయన కామెడీ సినిమాలు చేసినా రేంజ్ పెరగ పెరగలేని పరిస్థితి. దీని మీద సీనియర్ నిర్మాతలు ఏమంటారంటే, కామెడీ సినిమాలు అంటే దానికి ఒక మోస్తారు రేంజ్ మాత్రమే ఉంటుంది. rajendra prasad నటించిన అహనా పెళ్ళంట, నరేష్ నటించిన చిత్రం భళారే విచిత్రం, ఈ సినిమాలు మాత్రమే ఒక బాక్సాఫీస్ కమర్షియల్ హీరో నటిస్తే ఎంత రెవెన్యూ వస్తుందో అంత రెవెన్యూ తెచ్చాయి. మిగతా సినిమాలన్నీ ఓకే, గుడ్, యావరేజ్ ఇలాంటి ట్రెండే కొనసాగుతుంది. అయితే evv satyanarayana కోరిక మేరకు నరేష్ కూడా తను తనకు కామెడీ పాత్రలు చేయడంలో ఒక సత్తా ఉందని భావించి ఆ తరహా పాత్రలే చేశాడు. అయితే ఒకే తరహా కామెడీ కాకుండా మధ్య మధ్యలో ఒక ప్రయోగాత్మకంగా చిత్రాలు అంటే nandi, ugram లాంటి సినిమాలు, గతంలో నేను అనే సినిమా, మధ్యలో వేరే అవకాశాలు వచ్చినా తను ఉపయోగించుకున్నాడు. కానీ ఒక టైంలో కామెడీ కాదు మిగతా మిగతా చిత్రాలు చేస్తాను అనే అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేసినా తన తనకు కామెడీ సినిమాలు మాత్రమే బాగుంటాయన్న అభిప్రాయం మళ్ళీ ఆయనలో కలిగింది. అందుకే ఈసారి aa okkati adakku అనే సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. ఇది నరేష్కు చాలా కీలకమైన సినిమా ఇది. ఎందుకంటే ఈ గ్యాప్లో చాలామంది యువ హీరోలు సినీ రంగానికి వచ్చారు, అనేక సినిమాలు చేస్తున్నారు. నరేష్ ఇమేజ్, నరేష్ క్యారెక్టరైజేషన్ ఏంటంటే ఇటు మాస్ సినిమాలకు ఆయన సరిపోరు, అలాగని క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా ఆయన చేయలేరు. లవ్ సినిమాలకు ఆయన ఒంటికి పడదు. కేవలం కామెడీ మాత్రమే చేయాలి. కామెడీ ద్వారా హీరోయిజం ప్రూవ్ చేసుకోవచ్చని మన గతంలో rajendra prasad ప్రూవ్ చేశాడు. అదే పందాలో ఇప్పుడు నరేష్ వస్తున్నాడు. నరేష్కు సలహాదారులు ఎవరో కానీ ఆయన ట్రాక్ తప్పడం సరికాదు. ఈ కామెడీనే అంటే హిందీలో మనకు గోవింద కూడా అనేక ఫన్ ఓరియంటెడ్ సినిమాలు చేసి సక్సెస్ఫుల్ హీరోగా ఆయన రాణించారు. తెలుగులో మనకు rajendra prasad కూడా హీరోగా ఉన్నప్పుడు అన్ని కామెడీ సినిమాలు చేశాడు. తర్వాత ఆయన క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారి అద్భుతమైన క్యారెక్టర్లు చేస్తున్నాడు. అలాగే నరేష్ కూడా తన కామెడీ ట్రాక్ను వదలకుండా ముందుకు వెళ్తే ఖచ్చితంగా ఆయనకంటూ ప్రత్యేక స్థానం ప్రేక్షకుల్లో ఉంటుంది. ఎందుకంటే చాలామంది చాలా క్యారెక్టర్లు చేయగలరు, కానీ కామెడీ పాత్రలు చేయలేరు. కేవలం ఆ టాలెంట్ సొంతం, ఆ అంత ప్రతిభ ఉన్న నటుడు allari naresh. ఈసారి ఆ ఒక్కటి ద్వారా aa okkati adakku cinema ద్వారా, అంటే ఈ సినిమా టైటిల్ నైన్టీన్ నైంటీ టూలో evv satyanarayana తీసిన సినిమా టైటిల్ ఇది. ఆ రోజులో ఆ సినిమా పెద్ద హిట్ అయింది. ఏవిఎం లాంటి సంస్థ నిర్మించిన సినిమా ఇది. అంతర్గతంగా మంచి సందేశాత్మక సినిమా కూడా. శ్రమను నమ్ముకోకుండా జాతకాలు నమ్ముకుంటే ఏ విధంగా ఉంటుందన్న కాన్సెప్ట్తో ఆ రోజున అద్భుతమైన వినోదాన్ని అందించిన సినిమా. అయితే ప్రస్తుతం నరేష్ చేస్తున్న నటిస్తున్న aa okkati adakku కథాపరంగా భిన్నమైనదే అయినప్పటికీ నరేష్ తనదైన సత్తా చాటిన పక్షంలో ఈ సినిమా కమర్షియల్గా విజయం సాధించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. నరేష్ కథల ఎంపికలో కొంత వైవిధ్యత చూపుతూ ముందుకెళ్తే, తనకు అచ్చొచ్చిన కామెడీ బ్రాండును వదలకుండా ఉంటే నరేష్కు మంచి భవిష్యత్తు ఉంటుందని మనం భావించవచ్చు.